అంబేద్కర్ జయంతి అంటే అవుట్లో ఆఫ్ చేస్తే బెటర్. ర్యాలీలు చేయడానికి లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి అంటే విందు కార్యక్రమాలు ఏర్పాటు చేసుకో చేసుకోవటమే కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక సమాజానికి నాయకుడు కాదు. ఈ భారతదేశంలో ఉండబడి ఊపిరి పీల్చుకుంటున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శం అనే విషయాన్ని సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాలి. కొంతమంది అంబేద్కర్ మాలవాడని, లేకపోతే అంబేద్కర్ మాలలకు నాయకుడని, లేకపోతే మాలమాదిగలకి నాయకుడని, లేకపోతే దళితులకి ఎస్సీలకి నాయకుడని, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీలకి నాయకుడని రకరకాల విధానంలో మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కానీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, మహాశక్తి అనే విషయాన్ని సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఒక చిన్న పని చేసుకునే వ్యక్తికి ప్రధానమంత్రి కూడా ఒకే ఓటు హక్కుని కల్పించి ఒకే వేదిక మీద ఇద్దరు ఉండాలని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అంతేకాదు, ఇవాళ ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ఆర్యులు కానీ, ఇవాళ వ్యవస్థలో నడిపిస్తున్నటువంటి భూస్వాములు కానీ, ఈ వ్యవస్థ నడిపిస్తున్న రాజకీయ వ్యవస్థ కానీ, లేదు ఈ దేశ ప్రధానమంత్రి కానీ, రాష్ట్ర ఏదైతే రాష్ట్రపతి కానీ, అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే వారి హక్కులు వారి హక్కులు కల్పించిన దాని ద్వారానే ఇవాళ వ్యవస్థ నడుస్తుందనే విషయాన్ని మనం అందరూ కూడా గమనించుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ ఆరాధ్యుడు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆదర్శ దైవం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే నేను అంబేద్కర్ గురించి కొద్ది గొప్ప చదివాను కాబట్టి నాకు దాని మీద అంబేద్కర్ చేసినటువంటి త్యాగం మీద, అంబేద్కర్ చేసే చేసినటువంటి ఎన్నో ఇబ్బందులు పడి ఇవాళ భారతదేశంలో ఉండబడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక హక్కును కల్పించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఆయన పూణేలో ఒక సమావేశానికి వెళ్తే అక్కడ కూడా మంచినీళ్ళు తాగనివ్వలేదనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. అక్కడ రెండు కుండలు పెట్టినటువంటి పరిస్థితి, అగ్రవర్ణాలకు అందరికీ కూడా ఒక్కకుండా ఈ ఏదైతే ముస్లింలకు ఒక కుండ పెట్టారు, కానీ అంబేద్కర్ వెళ్ళి వాటర్ తాగుతా ఉంటే నీ బాటిల్ నువ్వే తెచ్చుకోవాలి అంబేద్కర్ అని చెప్పినటువంటి పరిస్థితిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి, ఇంత ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి ఆనాడే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాం. అంబేద్కర్ అంటే ఒక వర్గానికి, ఒక కులానికి నాయకుడు కాదనే విషయం మనందరం కూడా గుర్తు చేసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలియపరచాలి. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్క వ్యక్తి సర్పంచ్ అయినా.